హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం Medak లో ఉన్న క్యాథీడ్రల్ చర్చ్ ని ఈ వీడియోలో చూడబోతున్నాం. ముందుగా మీ అందరికీ happy Christmas. Medak లో ఉన్న ఈ చర్చికి చాలా అంటే చాలా ప్రాముఖ్యతలు ఉన్నాయి. ఇది ఇండియాలోనే లార్జెస్ట్ చర్చ్ మరియు second largest diocese in the world. ఈ చర్చి నిర్మాణానికి పది సంవత్సరాలు పట్టింది. పంతొమ్మిది వందల పద్నాలుగులో స్టార్ట్ చేయగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కంప్లీట్ అయింది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదు అంటే క్రిస్మస్ రోజున ఈ చర్చ్ ప్రతిష్ఠించబడింది. సో ఈ చర్చ్ రెండు వేల ఇరవై నాలుగుకే వంద సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. ఈ చర్చ్ యొక్క రూఫ్ చూస్తే ఇక్కడ రీసౌండ్ రాకుండా ఉండడానికి తగ్గట్లుగా దాని యొక్క నిర్మాణాన్ని చేపట్టారు. ఈ చర్చ్ గోపురం యొక్క ఎత్తు నూట డెబ్బై ఐదు అడుగులు మరియు ఆసియా ఖండంలోనే విస్తీర్ణంలో అతి పెద్ద చర్చ్ ఇది. అండ్ ఈ చర్చ్ యొక్క నిర్మాణం గాతిక్ స్టైల్లో ఉంటుంది. ఇక్కడ బాగా నాలెడ్జ్ ఉన్న ఇంకో విషయం ఏంటంటే ఈ చర్చ్ యొక్క ఎత్తు హైదరాబాద్ లో ఉన్న చార్మినార్ కంటే ఎక్కువగా ఉందని, హైదరాబాద్ నిజాం దీని ఎత్తు తగ్గించడానికి సర్వ ప్రయత్నాలు చేశాడని చెప్తూ ఉంటారు. అదండి friends, Church of South India Diocese of Medak లేదా Cathedral Pastorate Medak. మీ అందరికీ వీడియో విజువల్స్ తో పాటు ఇన్ఫర్మేషన్ కూడా అందించిందని ఆశిస్తున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్ అండ్ కమెంట్ నాకు ఇటువంటి మరిన్ని వీడియోలు చేయడానికి మరింత బలాన్ని ఇస్తాయి. So please do like and comment. Thank you.